హలో అండి, అన్నపూర్ణ కిచెన్ స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ అందరు చూస్తున్నారు కదా, తప్పకుండా చూడండి. ఈరోజు బీట్రూటు కాడలు ఆకులు కూర చేద్దాము. బీట్రూటు ఇలా ఆకులు ఉన్నాయి, తెచ్చుకోండి. ఇక్కడికి కట్ చేయాలి. కూరకు కావలసిన పదార్థాలండి: ఎండుమిర్చి. ఎండుమిర్చి మనకు ఈ ఆకును బట్టి మనం ఎండుమిర్చి వేసుకోవాలి, ఎంత పడితే అంత. సాల్టు, నువ్వుల పొడి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి ఇలా నలగొట్టుకోవాలి. బీట్రూటు ఆకులు ఇలా ఉంటే ఇక్కడికి కట్ చేసుకోవాలి. కాడలు చిన్న చిన్నగా కట్ చేయాలి. కాడలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి ముందు కొంచెం సేపు ఉడకాలి. ఇవి మంచిగా వాష్ చేసి చేద్దాము. కాడలు ఇలా వాష్ చేసి జాలిగుళ్ళలు వేయండి. ఆకు అంతా ఇలా కట్ చేసుకోవాలి. ఇది కూడా వాష్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించాను, పాన్ పొయ్యి మీద పెట్టాను. వేడైందండి, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఒక ఆకును బట్టి రెండు స్పూన్లు మూడు స్పూన్లు వేయండి. ఆయిల్ వేడైంది, ఆవాలు జీలకర్ర వేద్దాం. వెల్లుల్లి ఒక గడ్డ ఇలా నలగొట్టుకోవాలి. వెల్లుల్లి కొంచెం గోలిన తర్వాత ఎండుమిర్చి, ఇప్పుడు కాడలు ఫస్ట్ వేయాలండి. అవి కొంచెం లేటు ఉడుకుతాయి. అవి ఉడికిన తర్వాత ఆకు వేయాలి.
కాడలు వాష్ చేసాం కదా, వేయాలి. ఈ బీట్రూట్ కాడలు ఆకులు చాలా మంచిదండి ఆరోగ్యానికి, ఎంతో మంచిది ఇది. మీరు కూడా అన్ని షాపులలో దొరుకుతుంది, తీసుకొచ్చుకొని చేయండి. ఇది సిమ్లో పెట్టి ఉడికించాలి. ఉడికిన తర్వాత ఆకు వేద్దాము. మూత పెట్టి ఉంచుదాము. బీట్రూట్ ఆకు కూడా చాలా జాగ్రత్తగా వాష్ చేయాలండి, ఇసుక ఉంటుంది కదా అని. సేపు అయితే లోపలికి అవుతుంది ఆకు. హాఫ్ స్పూను సాల్టు, పావు స్పూను పసుపు. మూత పెట్టి ఉంచండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ తెచ్చి చూద్దాం. మూత తీసి చూస్తాము. ఇది ఐదు నిమిషాలకు ఒకసారి కలపాలి. ఇప్పుడు వాటర్ బాగున్నాయి కదా, అందుకు మూత తీసి ఉంచుదాము. రెడీ. ఇప్పుడు దించే ముందు నువ్వుల పొడి వేయాలి. రెండు స్పూన్లు వేయాలి. మంచిగా నువ్వుల పొడి కలిసేటట్టు కలపండి. స్టవ్ బంద్ చేద్దాము. బీట్రూటు కాడలు ఆకులు కర్రీ చాలా బాగుంటుందండి, హెల్తీకి మంచిది. రెడీ. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దాము.